రాష్ట్రంలో రోజు రోజుకు రెచ్చిపోతున్న ఇసుక మాఫియా తెలంగాణ నలుమూలలలో ఉన్న ఇసుకను దోచుకుంటున్న మాఫియా పగలు రాత్రి తేడా లేకుండా వందల లారీలతోని ఇసుక దోపిడీ చేస్తున్న కాంగ్రెస్ నాయకులు డ్తో ఇసుక లారీలు వెళుతున్నా చూచి చూడనట్టు వదిలేస్తున్న అధికారులు కీలక మంత్రుల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొత్తలు ఇసుక లారీలపై ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టి ఇసుక అక్రమ రవాణా చేసి దొరికిన ఒక మహిళా మంత్రి పిఏ మళ్లీ రంగంలోకి దిగి ఇసుక రవాణాను మేనేజ్ చేస్తున్నట్టు మీడియా వర్గాలు చెబులు కొనుక్కుంటున్నాయి కాంగ్రెస్ నాయకుల ధనద పదేండ్ల తర్వాత వచ్చిన అధికారం తోడబుడుతోని విజలవిడి ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి వీటితోని భూగర్భ జలాల పరిస్థితి ఏమైతుందో అని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తుండ్రు అక్రమ ఇసుక రవాణాపై ఫిర్యాదులు చేసినా తమకు సంబంధం లేనట్లుగా అధికార వ్యవస్థ వ్యవహరించుడుతోని అనేక అనుమానాలను రేకెత్తిస్తుంది వేలాపాల లేకుండా వచ్చే ఇసుక లారీల అతి వేగానికి జనాలు భయపడిపోతుండ్రు నా మాట శాసనమని గొప్పలకు పోయే ముఖ్యమంత్రి ఇంత జరుగుతున్నా నోరెత్తుతలేడు ఎక్కడ తన పదవికి గండం తెస్తానేమోనని భయంతో రేవంత్ రెడ్డి మంత్రులను ఇష్టానుసారంగా వదిలేసింద్రని విశ్లేషకులంటుండ్రు ఇది అసలు ప్రజాపాలన లేక ప్రజలను బోసబెట్టే పాలన